ఏంది అసలు నక్షత్ర వర్సెస్ వాడెవడు, పేరేం పేరు పనికి మాలినోడు, Sai Teja వాడి బోందా కొడుతున్నారు ఏంది వీళ్ళందరూ కలిసి.
Sai Teja. Nakshatra versus Sai Teja.
ఆ, ఉమ్,
వాడిని ప్రేమించి పెళ్లి చేసుకుందంట అమ్మాయి, నక్షత్ర అనే అమ్మాయి వాడిని ప్రేమించి పెళ్లి చేసుకుందంట.
నక్షత్ర. ఉమ్, ఉమ్,
ఆ అమ్మాయి ఆల్రెడీ సినిమాల్లో కొన్ని సీరియల్స్లో యాక్టింగ్ చేస్తూ ఇది చేస్తూ ఉంది.
ఉమ్, ఉమ్,
అలా అలా వాడు పరిచయం అయ్యాడు. వాడిది కూడా వైజాగే, అక్కడే దగ్గరలో ఉంటాడు. వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళందరూ కూడా ఉన్నారు.
ఓకే. ఉమ్,
ఉంటే పెళ్లి చేసుకుంది. సంవత్సరం 2015లో పెళ్ళి అయింది. 16లో 17లోనే ఒక పాప పుట్టింది.
ఓకే.
ఆ పాప పుట్టి ఒక 7 ఏళ్ళు 8 ఏళ్ళు అయిపోయింది వాళ్ళకి.
ఓకే.
వాడు ఒక 2-3 ఏళ్ళ నుంచి వాడు సినిమాలు తీస్తున్నాడు. ఏది మన ఆ సినిమాలు అంటే అదేలే, ఏంటది
ఉమ్,
ఆ వెబ్ సిరీస్
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటివి తీసుకుంటూ ఉన్నాడు. సినిమాల్లో పోవాలని వాడికి కోరిక.
ఓకే.
వీళ్ళేమో వాళ్ళ నాన్నకి ఏదో రిటైర్మెంట్ అయ్యాడు, ఆయన కూడా ఏదో దీంట్లో ఎయిర్పోయాని నావీలో పనిచేస్తాడు.
ఉమ్,
నావీలో పనిచేస్తూ రిటైర్డ్ అయిపోయాడు. ఏదో వాళ్ళకి కొంచెం డబ్బులు ఉన్నాయి. ఆ అమ్మాయి కూడా వాళ్ళ తమ్ముడు, వాళ్ళ కుటుంబం, వాళ్ళు వాళ్ళ అమ్మ కూడా బాగాలేదు.
ఉమ్, ఉమ్,
ఈ ఆలోచనలు పెట్టి వీడు సరిగ్గా ఉండేవాడు కదండి ఇంట్లో.
ఉమ్,
ఎంతసేపు వీడి కోసం ఎంతో ఖర్చు పెట్టారు, డబ్బులు ఖర్చు పెట్టారు.
ఉమ్, ఉమ్,
ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఏదో కారు కావాలంటే కారు తీయించారు, అన్నీ తీయించారండి.
ఉమ్,
15 లక్షలు పెట్టి వెబ్ సిరీస్ తీశాడంట పాపం.
ఉమ్.
ఆ వెబ్ సిరీస్ కూడా అంతా బూతు సంబంధించినవి తీశాడంట.
ఓకే. సరే, ఇప్పుడు అవే చూస్తున్నారనే ఒక నమ్మకం ఉంది కదా.
అదే ఆయన బూతు సినిమా తీశాడు, అట్లా ఇట్లా చెప్పిన మాట విండు, ఆ సినిమాలు వద్దు, నీకు ఏదైనా జాబ్ ఇప్పిస్తాను, జాబ్ చేసుకోమంటుందంట ఆ పిల్ల.
ఉమ్, ఉమ్, ఇంకేడ్ చేస్తాడు, మరిగిపోయిన తర్వాత యాడ్ చేస్తాడు.
ఎందుకు అదే తీసుకోమని చెప్పి అనిందంట.
ఉమ్,
కానీ వాడు తీసుకున్న వెబ్ సిరీస్ చేస్తున్నాడు. కొన్ని రోజుల నుంచి పాపం వాళ్ళ ఇంట్లో గొడవలు వచ్చి ఇద్దరు కొట్టుకొని రచ్చరచ్చ చేసుకున్నారంట ఆల్రెడీ.
ఉమ్,
ఆ పిల్లని కొట్టి గందరగోళం చేసి అప్పట్లో ఏదేదో ఆ పిల్ల ఒక మాట అంటే లవ్ మ్యారేజ్ కదా, వాళ్ళు కొంచెం డీప్గా ఉంటారు లవ్ మ్యారేజ్ ఉన్నోళ్ళు ఎవరు కూడా.
అవును. ఆ.
వాళ్ళు డీప్గా ఉండడం, వాళ్ళు కొట్టుకోవడం, ఇంట్లో ఆ పిల్ల ఒక మాట ఉన్నా వీళ్ళు ఒక మాట ఉన్నా, ఇంట్లో సరిగ్గా బాధ్యత లేకుండా ఉన్నాడంట.
ఉమ్,
దానివల్ల పట్టించుకోకుండా ఉంటే కొన్ని రోజులు విడిగా ఉన్నారు.
ఉమ్.
ఆ పిల్లకి కోర్టు కేసింది, ఈ పిల్ల కోర్టు కేసి కోర్టులో తెలుసుకుందాము విడాకులు అట్లా ఇట్లా అని గందరగోళం నుంచి వాళ్ళు
వాడు ఓవరాల్ గా ఎవరితో ఉంటాడు?
ఎవరు
ఎవరైనా పేరుందా, లేకపోతే ఎవరితో పడితే వాళ్ళతో తిరుగుతుంటాడా?
ఎవరితో పడితే వాళ్ళతో తిరుగుతుంటాడు వాడు.
తిరుగుబోతు వాడు.
వాడు తిరిగిపోతు వాడు. ఈ వెబ్ సిరీస్ చేయాలా, పెద్ద సినిమా చేయాలా, ఈ స్టెరాయిడ్స్ గిరాయిడ్స్ కూడా వాడతా అంట వాడు, బాడీ జిమ్ ఉండేదానికి బాగా.
స్టెరాయిడ్స్. ఓకే. అన్ని లక్షణాలు ఉన్నాయన్నమాట.
అవన్నీ ఉన్నాయి. చాలా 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 అలవాట్లు ఉన్నాయి. సొంత అక్కతోనే లేనిపోని ఇవి చేశాడు.
ఉమ్,
అక్కతోని ఇది అయిపోయాడు, అవన్నీ నాకు రికార్డ్, నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి అట్లా ఇట్లా చెప్పి ఆ రికార్డ్స్ కూడా ఏవో బయట పెట్టింది. వాడికి ఒకరు అమ్మాయిలు పిచ్చింది అట్లా ఇట్లా.
అక్కను కూడా వదలడు అయితే.
అదేమంటే వాడికి కొంచెం సెక్స్ పిచ్చి ఎక్కువ అంట. అది ఆ పిల్ల సెక్స్కి పనికిరాదు, కామాంధులాగా అట్లా సెక్స్ పిచ్చి ఎక్కువ ఉంది, సరిగ్గా చేయడం ఆ పిల్ల నాతో సెక్స్ చేయడం చేత కావట్లేదు అని కూడా చెప్పాడండి.
మదాంధుడు అనమాట, కామాంధుడు లాగా.
అది కూడా చెప్పాను ఆ కంప్లైంట్ కూడా. ఆ సుమన్ వాడే వాడే
ఏంటది? ఏం చెప్పాడు?
అదేలే వాడన్నాడు. వాడన్న తర్వాత ఆ పిల్ల చెప్పింది.
ఏమని?
వాడన్నాడు ఆల్రెడీ ఏమని, ఆ పిల్ల నాకు సెక్స్ సరిగ్గా ఉండదు, చేయలేదు, సరిగ్గా ఉండదు, నా భార్య సొంత భార్య నాతో ఉండదు, 2 ఏళ్ల నుంచి కోర్టుకు వెళ్తుంది, తిరుగుతుంది, ఆ పిల్ల ఏం తక్కువ కాదని వీడు అంటాడు.
అంటే భార్య. సరేలే, ఎక్కడికక్కడ ఉంటాయి కదా
డబ్బుల కోసం చేయడం కోసం ఆ పిల్ల ఇట్లా ప్రవర్తిస్తుంది అంటే, ఈ పిల్ల ఏమో వాడికి సెక్స్ పిచ్చి, అమ్మాయిలు పిచ్చి, 24 గంటలు ఒక అపార్ట్మెంట్ తీసుకొని అమ్మాయిని ఏదో వెబ్ సిరీస్ సినిమా తీసుకున్నట్టుగా ఒక అపార్ట్మెంట్ తీసుకున్నారంట. ఇంకొక అమ్మాయిని ఎవరినో పట్టాడు, పెళ్లి చేసే శ్రీశైలం పోయి పెళ్లి కూడా చేసేసుకున్నాడు. ఈ పిల్లకి విడాకులు కాకుండా ఏం కాకుండానే,
పోనీ అది నేరం కదా.
మరి అదే విడాకులు తీసుకోకుండా ఏం తీసుకోకుండా కోర్టు చుట్టూ తిరుగుతూనే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకొని విడాకులు తీసేసుకొని అపార్ట్మెంట్లు తీసేసుకొని తిరుగుతూ ఉన్నాడంట. ఈ పిల్ల చాలా రోజుల నుంచి గమనిస్తూ గమనిస్తూ ఫోన్లు ఎత్తకపోతే లిఫ్ట్
సొమ్ము ఒకటిది సోకొకటి లాగా, సొమ్మంతా దీనిది, సోకేమో ఎవరెవరితోనో.
అది సొమ్ము ఒకటి సోకు అట్లా అవన్నీ చేసేసరికి అట్లా కోపం వచ్చి అందువల్ల చేసింది చూసింది. ఇంక మీడియాతో పోదామని మీడియాని కన్సల్ట్ అయ్యి ఆ సుమన్ టీవీని ఇంకో టీవీని ఏదో పట్టుకొని పోయింది ఆ పిల్ల. వాడు ఉండే అపార్ట్మెంట్ అడ్రస్ కనుక్కుంది. కనుక్కొని వాళ్ళని పట్టుకొని చితకబాది గందరగోళం వాడిని కొట్టి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది.
ఆపరేషన్ చేసింది.
వీడు ఒక అమ్మాయితో ఉండడం. అప్పటికి పాపను చూడ్డానికి రాడంట, పాప ఒక పక్క ఉండే, ఆ అమ్మాయి ఇంకొక అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి కూడా చాలాసార్లు హెచ్చరించిందంట వీడితో పాటు తిరిగి అమ్మాయితో.
ఓకే,
హెచ్చరిస్తే ఆ అమ్మాయి నాకు వీడే కావాలా, నాకు ఇంకెవరితో, నీకు పెళ్ళి అయితే ఏమి, బిడ్డ ఉంటే ఏమి, నువ్వు సహకరించట్లేదు కదా, నేను ఉంటాను,
ఇదో పెద్ద గొడవ అయిపోయింది ఈ మధ్య నాయన.
నువ్వు వదిలేసావు కదా, నువ్వు వదిలేసావు కదా, నేను చూసుకుంటాలే అని చెప్పన్నట్టు ఉండిందంట. చాలాసార్లు హెచ్చరించింది.
ఇప్పుడు వీళ్ళు సెకండ్ ఇన్ఛార్జీలు వస్తున్నారు లైఫ్లోకి.
అది సెకండ్
ఫస్ట్ ఇన్ఛార్జీలు ముందు, తర్వాత నీ సర్వీస్ అయిపోయింది నేను చూసుకుంటాను అని వాళ్ళు మొబైల్ చేరినారు. ఇప్పుడు అదో జాతి, సెకండ్ హ్యాండ్ జాతి.
అదే అవును అవును అట్లా
రకరకాలు.
రకరకాలు.
ఆ విధంగా
ఆ విధంగా ఆ పిల్ల పరిస్థితి
వచ్చినాం.
అప్పుడు ఒకప్పుడు ఆ పిల్ల మిస్ వైజాగ్ అంట.
మిస్ వైజాగ్ పాపం.
ఆ పిల్ల బాగానే ఉంది అమ్మాయి మాత్రం.
ఒకప్పుడు మిస్ వైజాగ్, ఇప్పుడు మిస్సెస్ ఏడుపు అయిపోయింది.
అదే నానా బాధలు పడి నానా తంటాలు పడి రకరకాలుగా రకరకాలుగా చేసుకొని ఆఖరికి వాడిని రోడ్లో పెట్టింది మొత్తానికి.
వాడిని రోడ్డున పెట్టిందంటే అది రోడ్డు మీద ఉన్నప్పుడు ఏం చేస్తుంది?
అదేలే ఏం చేస్తుంది ఇంక పాపం. ఎప్పుడు కూడా మగవాడిని యుగోని దెబ్బతీయకూడదున్నారంటారు, అదే ఫస్ట్.
అది వేరేలే. ఇప్పుడు ఇగోని దెబ్బతీయకూడదు అంటే మగోడు కూడా ఏం చేసుకోవాలా చేసుకోవాలా, చేసుకోలేకపోతే.
లేదు, వెయిట్ చేసింది కదా వస్తాడేమో అని రాలేదు. వేరే వేరే పెళ్లి చేసుకోవాలని తెలుసుకొని వెళ్ళిపోయింది.
అదే
ఆమె ఒక క్వశ్చన్ అడిగింది, ఇప్పుడు వివాహేతర సంబంధాలు తప్పు లేనప్పుడు మళ్ళీ తాళి గీళి ఇవన్నీ ఎందుకు కట్టించుకోవడం ఎందుకు, దీని విలువ ఏముందని అడిగింది.
అవును కరెక్టే ఆ మాట. అవును
ఇప్పుడు చట్టం ఏం చెప్తుందంటే వివాహేతర సంబంధాలు తప్పు లేదని అంటుంది,
అవును.
మరి దీని విలువ ఏంటి అని అడిగింది అమ్మాయి. అది అప్పుడు చట్టం కూడా ఆలోచించాలి కదా. మరి అలాంటప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోండి, దానికి సాక్ష్యాలు చూపించండి, సర్టిఫికేట్ తేండి అని అడగకూడదు కదా. ఏది తప్పు లేనప్పుడు. ఇప్పుడు ఇంకోటి
ఇప్పుడు అమెరికాలో అంతే కదా. ఇప్పుడు వాళ్ళు ఒక వయసు వాళ్ళకి ఇవన్నీ ఉండవు సెంటిమెంట్స్ ఏమి. వాళ్ళకి ఏమంటే వాళ్ళ జీవితం వైవాహిక జీవితం ఎవరితో ఎలాగైనా గడపచ్చు. అది నాకు నచ్చలేదు.
మరి మరి ఎందుకు ఇంకా ట్రంప్కి ఉన్న వివాహేతర సంబంధాలు, అక్రమ సంబంధాలు అవన్నింటినీ బయటపడేసి ఆయన నైతికతను ప్రశ్నించడము అంటే ఆ సమాజంలో ఇంకా దాని వాల్యూ ఉందనే కదా.
అదేలే ఉంది, కానీ వాళ్ళు అలా ఆలోచించట్లే కదా పరిస్థితి.
మరి
సినీ సత్తు ఒకటి మన కుదురు అలాగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఇప్పుడు బాధ్యతగా ఉండి ఒక మొగుడు, ఒక పెళ్ళాం, ఒక బాధ్యత, ఒక బిడ్డ, వాడి జీవితం ఏంది, ఈ జీవితంతో ఇక్కడ ఇన్ని రిస్కులు అవసరమా అని మగవాడు కూడా వాడి లైఫ్ని వాడు ఫస్ట్ ఏంటంటే ఫైనాన్షియల్గా లీడ్ చేయలేనప్పుడు వాడు ఒక దగ్గర అణిగిమణిగి బతకలేడు. ఇంకా వాడు
ఖాళీ.
బతకాలంటే కుదరదు. వాడికి వాడి యుగో వాడికి ఉంటుంది కదా. ఏంటంటే మనం కూడా ఎలా బతుకుతాము, మన ఫైనాన్షియల్గా మనం ఎదగాలి అని వాడికి కోరుకుంటుంది కదా.
ఇప్పుడు నువ్వు మొగాడి వైపే ఉన్నట్ట లెక్క,
లైఫ్లో వాడు నేను ఏంది
నువ్వు మొగాడి వైపు ఉన్నట్టు లెక్క ఈ లెక్కన.
అది కాదు కాదు, నేనేం చెప్తానంటే మగవాడి వైపు కాదు, తప్పు ఇద్దరి వైపు ఉంటుంది అని అంటా నేను. అవునా కదా? తప్పు ఇద్దరి వైపు ఉంటుంది అంటా నేను. వాడు అడిగాడు, నేను అడిగేది కాదు, వాడు అడిగాడు. వాడు ఏమన్నాడంటే, అంటే నేనే తప్పు చేశానా, అమ్మ ఏం తప్పు చేయలేదా అని అడుగుతున్నాడు వాడు. తెలుసా నీకు?
అవును.
నేనే తప్పు చేశానా, 2 ఏళ్ళు 3 ఏళ్ళు వాళ్ళు నాకు దగ్గర రానికుండా చేశారు, నా పరిస్థితి బాగాలేనప్పుడు నన్ను అర్థం చేసుకోలేకపోయారు వాళ్ళు అని అంటున్నాడు వాడు.
ఏం
వాళ్ళు నన్ను వదిలేశారు, నన్ను లేనిపోని మాటలు అన్నారు, నా సంసారం నన్ను తెలియకుండా చేశారు అని వాడిని అడుగుతున్నాడు వాడు. అడుగుతున్నాడు.
వారి కంప్లైంట్ ఏం తెలుసు ఆ పిల్ల మీద? ఆ పిల్లకి సెక్స్ చేయడం రాదంట సరిగా. ఆమె కంప్లైంట్ చేసి
సరేలే
ఏది
ఇప్పుడు అలా
ఏంటది?
అనుకుంటే ఆడవాళ్ళు కూడా ఎంతమంది వదిలేసేదారు. మా ఆయన
వాడేమంటా అంటే సెక్స్ చేయడం రాదు అని వదిలేసి వెళ్ళిపోయాడు అంటున్నాడు
ఎంతమంది పోవాలి?
ఎవరు చెక్ చేయడం రాదని వదిలేసి వెళ్ళిపోయారు?
అని వాడు అంటున్నాడంట, ఆ పిల్లకి సరిగ్గా నాతో వైవాహిక జీవితంలో పాల్గొనదు, చెయ్యదు, ఆ పిల్లకి కుటుంబ బాధ్యతలు ఎక్కువ, వాళ్ళ వర్షంలోనే ఉంటుంది, నా వర్షం పట్టించుకోదు అనేది వాడు ఒక.
ఆ పిల్ల వాళ్ళ అమ్మ
అరే ఎవరికి అట్టే ఉంటాయిరా నాయన, ఎవరికి అట్టే ఉంటాయి అవన్నీ. వాటితోనే జీవితం అయిపోద్దా? ఇప్పుడు ఎంతమందికో ఎన్నెన్నో రకాలుగా ఉంటాయి. నీకు అవి నేను విన్న ఒక కథలో అసలు మొగుడితో పడుకోవడం కన్నా తల్లితో పడుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. తల్లి పడుకోవడం అంటే ఈ మొగుడిని వదిలేసి ఓవర్ బాధ్యతలు తీసుకొని
రెండు చుక్కలు వేస్తే
అలా ఎంతమందో ఉన్నారు. అలా అని వాళ్ళంతా ఇంత గందరగోళాలు చేయలే. అసలు నీకు నేను దెందులూరు దగ్గర ఒక ఇద్దరు ఆడపిల్లలు నాకు హోటల్లో సర్వర్లుగా కలిశారు,
ఓపెన్ తీసుకోపో 40.
అర్థమైందా? అయితే ఒక ఆడపిల్ల అంటది, ఏందమ్మా ఈ విధంగా అంటే, నాకు ఇద్దరు పిల్లలు సార్, నా భర్త ఏం చేశాడంటే నా ఫ్రెండ్నే మరిగాడు, హైదరాబాద్లో ఉండేవాళ్ళం మేము, నేను చూసి చూసి వాడిని ప్రేమించి పెళ్లి చేసుకున్నా, వాడు ఆ విధంగా మరిగాడు కదా అని నేనేం చేశానంటే వదిలేసి వచ్చేసాను సార్, ఇక్కడ కూర్చొని ఏదో చేసుకుంటున్నాను అని. అందరూ అట్టేం చేయరు. అందరికీ నీకు మేము ఈ బయటకు పోయినప్పుడు చాలా మంది జీవితాల్లో చాలా వ్యతలు ఉంటాయి. ఓ మత్స్యకార అమ్మాయి అయితే మొగుడు చనిపోయాడు సార్ ఇట్లాగా ఏ అట్ట ఇట్లా అని అంటది.
అవును
ప్రతి ఒక్కళ్ళ జీవితం దాదాపు బ్రేక్లోనే ఉంటాయి.
కరెక్టే.
వాళ్ళంతా ఇంత రచ్చకెక్కి గందరగోళం చేసుకుని వాళ్ళకి మొగుళ్ళు ఉంటారు, మొగుళ్ళు ఉండరు, ఎన్నెన్నో బాధలు ఉంటాయి. ఇంత ర్యాప్చర్ చేసుకోరు కొందరే.
కరెక్టే.
ఇది ఓవర్ ఎంతూజియాజము లేకపోతే ఇట్లాగా ఎంతమంది ఉన్నారు తెలుసా? అమ్మాయి అయితే అమ్మాయి నెంబర్ కూడా నోట్ చేసుకొచ్చా.
అవునులే.
ఇద్దరు పిల్లలు, 10,000 అంటే జీతం ఇది ఆ హోటల్లో.
అవును.
ఎటెటో బతుకుతుంది ఆ పిల్ల. దాని తప్పేం లేదు, నా తప్పేం లేదు సార్, మొత్తం మా ఆయన చేశాడు, వాడిని ఇంకేమి చేస్తుంది, వాళ్ళకి ఎందుకు అడ్డని వచ్చేసాను సార్ నేను.
ఆ పిల్లని రోడ్డుకి ఎక్కడ నిదానంగా కూర్చొని పిల్లల్ని ఏదో కాపాడుకో.
ఎక్కడ పడేసింది? ఇక్కడే ఉంది, ఏం కాదు కదా, తెచ్చుకుందాం.
అర్థం కదా?
స్నానం చేసి ఫస్ట్ స్నానం చేసి అట్లా పడేది తప్పది.
ఎందరో ఉన్నారు తల్లులు,
అలా చేయడం, అట్లా పడేసి నువ్వు చేయకూడదు అట్లా, అదే తప్పు. చిన్నపిల్లకి నీకు తేడా లేపదా?
ఎందరో తల్లులు ఉన్నారు, ఎందరో ఉన్నారు. అందరు ఈ విధంగా తైతక్కలాళ్ళ.
అవునులే అవునులే
అదేదో మిస్ విశాఖ అయింది కదా అని, ఈడేదో పెద్ద వెబ్ సిరీస్ తీశాడని,
అవునులే
ఇదంతా నెక్స్ట్ జనం మీద కేసు రుద్దడం తప్ప చాలా మంది ఉన్నారు ఈ ప్రపంచంలో. ఈ ఇట్లాంటి అష్ట కష్టాలు అనుభవించే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవునులే
దాన్ని ఏమంటారు, కుటుంబ జీవితాలు లేకుండా బాధలు పడుతున్న వాళ్ళు ఉన్నారు చాలా మంది. ఒకళ్ళిద్దరు కాదు, చాలా మంది.
అవును అవునులే
వాళ్ళందరూ ఈ విధంగా రచ్చరంబోల చేయలే.
అవునులే.